హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
పరిధిలోని నలభై వార్డు కార్పొరేటర్ విక్రమసింహారెడ్డి ఆధ్వర్యంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కర్నూలులోని నలభై వార్డు బాలాజీనగర్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా పార్టీ అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, నంద్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్, నగర మేయర్ బివై రామయ్య మరియు ముఖ్య నేతలు హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా దుస్తులు పంపిణీ చేశారు. గూడూరు పట్టణంలోని బస్టాండులో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నగర పంచాయతీ chairman Julpala Venkateswarlu, vice chairman P N Aslam ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బస్టాండులోని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కార్యక్రమంలో రెండవ వైస్ చైర్మన్ లక్ష్మణ్, కౌన్సిలర్లు ఖలీల్, మద్ది, నందకిషోర్, టీచర్ కిషోర్, కోఆప్షన్ సభ్యులు మదార్ సాహెబ్, నాయకులు పత్తిరంగడు, నరసింహారెడ్డి, మహేశ్వర్ రెడ్డి, సత్యాలు, దౌలా, గిడ్డయ్య, బొదుగు ప్రభాకర్, శ్రీను, బండిరాజు, శ్రీకాంత్, ముజీర్ బాషా, వలీ, ఇబ్రహీం, తిమ్మప్ప, పాముల శివ, ఖాదర్, నాసిర్, బొదుగు సుధాకర్ తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.